పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే ఒక 60% వ్యతిరేకంగాను 40% మాత్రమే అనుకూలంగానే ఉంటుంది. దయచేసి కుంభరాశిలో ఉన్నటువంటి వారు అన్యథా భావించవద్దు. ఒకవేళ ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ వ్యక్తిగత జాతకంలో ఎలాంటి దోషాలు కనుక లేకపోతే చక్కగా ఉంటాయి. మీ గోచారంలో కూడా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులుండి ప్రస్తుతం అంటే మీ వ్యక్తిగత జాతకంలో కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండి గోచారంలో కూడా ప్రతికూలమైన గ్రహస్థితి జరుగుతున్నప్పుడు కొంచెం ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకుని దానికి సంబంధించిన దోష నివారణ చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందే అవకాశం అనేటటువంటిది ఏర్పడుతుంది. మరి కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందంటే ప్రధానంగా కుంభరాశికి మీ దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 12వ స్థానంలో వ్యయంలో ఉన్నాడు. మీ రాశికి 12వ స్థానంలో 3 గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. రవి 12వ స్థానంలో ఉన్నాడు, బుధుడు 12వ స్థానంలో ఉన్నాడు, కుజుడు కూడా 12వ స్థానంలో ఉన్నాడు. జనరల్గా వ్యయస్థానం అంటే ఖర్చులకు సంబంధించినటువంటి స్థానం. దీనికి ఉండేటటువంటి మరొక పేరు మోక్షస్థానం అని కూడా అంటారు. ఎప్పుడైతే అష్టమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు పంచమాధిపతి మరియు అష్టమాధిపతి అయినటువంటి బుధుడు మీ రాశికి 12వ స్థానంలో ఉంటాడో సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి, తలనొప్పులు వస్తూ ఉంటాయి. దాంతోపాటు ఆర్థికంగా పైకి ఎదుగుతున్న కొద్దీ రకరకాలైన సమస్యలతో ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఆలోచనలు అనేటటువంటివి కుంభరాశి వారిని స్థిరంగా ఉండనివ్వవు. ఇంప్లిమెంటేషన్ పార్ట్ అనేటటువంటిది తక్కువగా ఉంటుంది, థింకింగ్ పార్ట్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఆలోచన ఎక్కువ, ఆచరణ తక్కువగా ఉంటుంది. ఇది మాత్రమే కాకుండా మీ కుంభరాశి వారికి దశమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగపరంగా తీవ్రమైనటువంటి ఒత్తిడి పెరుగుతుంది. ఎవరైతే రీసెంట్గా ప్రమోషన్స్ పొంది ఉన్నారో, లేదా ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తున్నారో, లేదా బెటర్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారో అటువంటి వారికి అవకాశాలన్నీ ఎదురుగా కంటికెదురుగా కనిపిస్తున్నప్పటికీ వాటిని అందుకోవటంలో ఇబ్బందులు కలుగుతూ ఉంటారు. లేదా ఒత్తిడి యొక్క తీవ్రత బాగా పెరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు చేసేటటువంటి వారు చాలా చాలా జాగ్రత్తలు కూడా పాటించాలి.
మరి 12వ తేదీ తర్వాత శుక్రుడు కూడా మీ రాశికి 12వ స్థానంలోకి వస్తాడు. 12వ తేదీ నుంచి కొద్దిగా స్త్రీ మూలకమైనటువంటి సమస్యలు కానీ, స్త్రీ మూలకమైనటువంటి ఖర్చులు కానీ, కష్టాలు కానీ వస్తూ ఉంటాయి. కానీ ఓవరాల్గా కనుక పరిశీలిస్తే కుంభరాశి వారికి దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటూ ఉంటారు. అనుకూలతలు కూడా చెప్పాను, ఒక 40% అనుకూలంగా ఉంది అని చెప్పాను. తృతీయ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత బంధుమిత్రుల యొక్క కలయిక, అయిన వాళ్ళ యొక్క కలయిక కుంభరాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపారపరంగా అగ్రిమెంట్స్ చేసుకునేటటువంటి వారు కొద్దిగా ముందు వెనక జాగ్రత్తగా ఆచితూచి చూసి అడుగులు వేయాలి. దాంతోపాటు నిరుద్యోగులుగా ఉండేటటువంటి వారికి అవకాశాలు అనేటటువంటివి గడపదాకా వచ్చినట్టే వచ్చి లోపలికి రాకుండా పోతూ ఉంటాయి. అంటే చేతిదాకా అందకుండా పోతూ ఉంటుంది. దీర్ఘకాలికంగా ముఖ్యమైనటువంటి వ్యక్తులతో ఏర్పడినటువంటి వివాదాలు ఏవైతే ఉంటాయో ఆ వివాదాలు అనేటటువంటివి పరిష్కారం అవుతూ ఉంటాయి. దాంతోపాటు ప్రముఖమైనటువంటి వ్యక్తులతో కూడినటువంటి పరిచయాలు కూడా మీకు బ్రహ్మాండంగా అనుకూలత కలిగిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే స్థిరాస్తి కొనుగోలు కోసం ఎవరైతే కుంభరాశి వారు ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి వారికి ఈ మాసం అనుకూలమైనటువంటి మాసం కాదు అని చెప్పాలి. ఇక్కడ ఓవరాల్గా కనుక పరిశీలిస్తే 1వ తేదీ ఉదయం నుంచి ఎలా ఉంటుందంటే 1వ తేదీ ఉదయం నుంచి 1వ తేదీ మధ్యాహ్నం 2:32 వరకు విపరీతమైనటువంటి శ్రమ, అధికమైనటువంటి శారీరక శ్రమ, అధికమైనటువంటి ఖర్చు, మానసికంగా కొద్దిగా ఇబ్బంది కలగటం, మెంటల్ ఫ్లక్చుయేషన్స్ అనేటటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. 1వ తేదీ మధ్యాహ్నం 2:32 నుంచి 3వ తేదీ రాత్రి 1:05 వరకు ఉండేటటువంటి సమయంలో దాదాపుగా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. ఇన్వెస్ట్మెంట్స్ వారికి అనుకూలం. 3వ తేదీ రాత్రి 1:05 నుంచి 6వ తేదీ ఉదయం 7:35 వరకు ఉండేటటువంటి సమయంలో ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించండి. అంతర్గత శత్రువులు ఎక్కువగా ఉంటారు, వాళ్ళ మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. మీతో పాటు ఉన్నటువంటి వాళ్ళే కొంచెం ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. 6వ తేదీ ఉదయం 7:35 నుంచి 8వ తేదీ ఉదయం 10:05 వరకు ఉండే సమయంలో బ్రహ్మాండంగా అనుకూలత పెరుగుతుంది. అనేక రకాలైనటువంటి విషయాలలో అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక 8వ తేదీ ఉదయం 10:05 నుంచి 10వ తేదీ ఉదయం 10:02 వరకు ఉన్న సమయం అంతా కూడా పూర్తిగా ప్రతికూలమైనటువంటి సమయం. మీరు ఈ ముఖ్యమైనటువంటి విషయాలు ఏదైనా ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తే, ఏదైనా కాంట్రాక్టులు తీసుకోవటం కానీ, అగ్రిమెంట్స్ని సైన్ చేయటం కానీ, ముఖ్యమైనటువంటి విషయాలు ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తే, లేదా ఏదైనా వీసా కోసం స్లాట్స్ బుక్ చేసుకునేటటువంటి వారు ఈ పర్టికులర్ డేస్లో కనుక వాటిని అవాయిడ్ చేసినట్లయితే సాధ్యమైనంత వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు తొలగిపోతాయి. ఇక 10వ తేదీ ఉదయం 10:02 నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయాన్ని కనుక పరిశీలిస్తే 10వ తేదీ ఉదయం నుంచి 12వ తేదీ ఉదయం 9:36 వరకు బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. మాట్లాడేటటువంటి మాటల వలన ఎదుటివారిని ఆకర్షించుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఏదైతే గతంలో సమస్యలు అనేటటువంటివి ఏర్పడ్డాయి ఆ సమస్యలు తొలగించుకోవటం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. 12వ తేదీ ఉదయం 9:36 నుంచి 14వ తేదీ ఉదయం 10:43 వరకు మిత్రుల నుంచి, ఆత్మీయుల నుంచి ఆహ్వానాలు అందుతూ ఉంటాయి. ముఖ్యంగా చెప్పాలంటే దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడానికి అనుకూలమైన సమయం అని చెప్పాలి. 14వ తేదీ నుంచి 15వ తేదీ వరకు మిత్రబలం పెరుగుతుంది, సోదర బలం పెరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే మీతో విభేదించారో, ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందికరంగా మాట్లాడారో అటువంటి వారు మొత్తం కూడా మరలా మీకు దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. సోదరులతోటి, సన్నిహితులతోటి ఏర్పడినటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. ఇక 14వ తేదీ నుంచి 15వ తేదీ వరకు సంతానపరమైనటువంటి విషయాలలో ఎక్కువగా ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితి అనేటటువంటిది కూడా కనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కుంభరాశిలో జన్మించినటువంటి వారికి కొద్దిగా ఒడిదుడుకులు అనేటటువంటివి అయితే ఇక్కడ ఈ మాసంలో ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. ఇది తాత్కాలికమైనటువంటి ప్రతికూలతలు మాత్రమే. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోవటానికి మీ 12వ స్థానంలో రవికుజ గ్రహాల యొక్క కలయిక జరిగింది కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన వలన సుబ్రహ్మణ్య స్వామికి ఎరుపు రంగు నీళ్లతోటి, ఎరుపు రంగు అంటే కుంకుమ కలిపినటువంటి నీళ్లతోటి అభిషేకం చేయించడం వలన దాదాపుగా ఉద్యోగపరంగా ఏర్పడినటువంటి దోషాలు తొలగించుకుంటారు. అలానే ఆదిత్య హృదయ పారాయణ వలన కానీ, సూర్య నమస్కారాల వలన కానీ ఇక్కడ ఈ రాశి వారికి బ్రహ్మాండమైనటువంటి ఫలితం అనేటటువంటిది కలుగుతుంది. ఈ రెండు పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే కుంభరాశి వారికి ఏర్పడబోయేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాల దిశగా అడుగులు వేస్తారు. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.